మరి ఇది గ్రీన్ ట్రిబ్యునల్ ఉన్న విషయం కూడా మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నా. గతంలో కూడా మరి ఈరోజు ఏదో ప్రభుత్వం ఏదో కక్ష సాధింపు చేస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ అని చెప్తా ఉన్నారు. ఈరోజు నేను ఒకటే గుర్తు చేసుకున్నా, గతంలో కూడా మరి పది మూడు రెండు వేల ఇరవై మూడు నాడే మరి క్లోజర్ ఆర్డర్ వచ్చినటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. మీ ప్రభుత్వంలో క్లోజర్ ఆర్డర్ వచ్చినప్పటికీ మరి మీరు కప్పిపుచ్చుకొని మీరందరూ కూడా దీన్ని దాచిపెట్టి మీరు ఇష్టం ఉన్నట్టు అధికారులను బెదిరించుకుంటా మరి ఇష్టం ఉన్నట్టు మీరు చేసినటువంటి విషయం ఇది. మీ ప్రభుత్వం ఉన్నప్పుడే దీనికి క్లోజర్ ఆర్డర్ వచ్చింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీది పారదర్శకంగా ఈరోజు ఎవరైనా తప్పు చేస్తే తన పార్టీ నా పార్టీ అని ఏమీ లేదు, ఎవరున్నా తప్పు తప్పే కాబట్టి ఆ మాదిరిగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఇది గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే జరిగింది. ఈరోజు వాళ్ళు మూలకు పడేసినటువంటి ఫైల్ అన్నీ కూడా దులిపి ఈరోజు మేము ముందట తీసి ఈరోజు పారదర్శకంగా ఈరోజు మా ప్రభుత్వం ఇలాంటి దుర్మార్గులు ఎవరైతే ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టిస్తున్నారో, ప్రభుత్వం సొమ్ము మొత్తం కూడా కాజేసుకుంటున్నారో ఇలాంటి వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదని చెప్పి ఈరోజు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. ఇందులో ఎవరే కక్ష సాధింపు లేదు. ఇది ఏడాది కిందనే నడిచింది. ఇది నాలుగో నెలలనే క్లోజర్ ఆర్డర్ వచ్చింది. ఇది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు చెప్తా ఉన్నారు, మా మంత్రి గారి మీద మాట్లాడుతూ ఉన్నారు వచ్చిన హరీష్ రావు గారు. ఈరోజు అధికారులు ఏదో మంత్రి గారు చెప్పిండు, చెప్తే జరిగిందని చెప్పి స్పష్టంగా అన్నీ తెలుసుకొని మాట్లాడాలని చెప్పి నేను ఈరోజు మీ ద్వారా మరి హరీష్ రావు గారికి తెలియజేస్తా ఉన్నా. మరి గతంలోనే క్లోజర్ ఆర్డర్ వచ్చింది. మరి మీరు ఎన్నడన్నా లగడారం వచ్చి ఎన్నడన్నా ఈ పది సంవత్సరాలలో ఎన్నడన్నా మీరు చూసి రాకడా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఆ రోజు అక్కడ ఉన్నటువంటి లగడారం ప్రజలందరూ కూడా ఈరోజు ఆ డస్ట్తోని ఆ పొల్యూషన్తోని ఈరోజు కిడ్నీలు ఫెయిల్ అయ్యి, ఊపిరితిత్తులు ఫెయిల్ అయ్యి, ఈరోజు పిండాలు కరిగిపోయి గర్భిణీ స్త్రీలై చాలామంది ఈరోజు చనిపోతున్నటువంటి పరిస్థితి నేను గుర్తు చేస్తా ఉన్నా. కానీ ఏనో ఏనాడు కూడా ఈ ప్రభుత్వం ప్రజల పక్షాన ఆలోచన చేసింది లేదు. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలలో ఎన్నడూ కూడా ఆలోచన చేసింది లేదు. కాబట్టి ఇది మంత్రి గారిని ఇష్టం ఉన్నట్టు మీరు కాంగ్రెస్ పార్టీని అధికార పార్టీ ఉందని చెప్పి ఏదో బట్టగాల్చి మీదేస్తే ఇది చెల్లదని చెప్పి చెప్తా ఉన్నా. ఆ రోజు వీళ్ళు ఏం చేస్తున్నారని అడుగుతా ఉన్నా. ఆ రోజు నుంచి కూడా ఇట్లా ఇట్లాంటి మైనింగ్లు నడుస్తుంటుంటే ఈరోజు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారు స్వయంగా వారి నోటితోని మరి ఎక్కడ ఈరోజు దేనికి ఉన్నాయి దేనికి లేవు, ఇట్లా ముప్పై తొమ్మిది ఉన్నాయి, ఆ ముప్పై తొమ్మిదిలో కూడా లేని చాలా ఉన్నాయి, నేను ఒక్కనే మంచోండి, నేనే సరిగ్గా సక్రమంగా కట్టినా అని చెప్పి చెప్తా ఉన్నాడు. మరి మిగతా దాని మీద ఎందుకు నీకు నెలకు వచ్చేటువంటి మామూళ్ళ మీద వదిలిపెట్టిరా, కంప్లైంట్లు ఇవ్వలేదా?
లేకపోతే మీ కమిషన్ల గురించి కంప్లైంట్ ఇవ్వలేదా? దేని గురించి ఇవ్వలేదని అడుగుతా ఉన్నా నేను ఈరోజు. ఈరోజు ఎవరైనా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్కరిని కూడా గవర్నమెంట్కి దండి కొడతా అంటే, ఇట్లాంటి ఇల్లీగల్ తందాలు చేస్తా అంటే ఈ ప్రభుత్వం ఒప్పదని చెప్పి నేను గుర్తు చేస్తా.